యూదులు యేసుక్రీస్తు ప్రభువును దేవుడిగా లేదా మెస్సయ్యగా ఎందుకు అంగీకరించలేదు? ఈ ప్రశ్న విశ్వాస చరిత్రలో అత్యంత ముఖ్యమైనదిగా ఉంది. దీన్ని అర్థం చేసుకోవాలంటే యూదులు మెస్సయ్య గురించి ఏమి ఆశించారో, క్రైస్తవులు యేసులో ఏమి నెరవేరింది అనుకున్నారో అన్నది మనం చూడాలి. యూదులు యేసు ప్రభువుని తిరస్కరించడానికి గల 6 ముఖ్యమైన కారణాలను పరిశీలిద్దాం. 1. యూదుల మెస్సయ్య అంచనాలు. యూదుల సాంప్రదాయ బోధన ప్రకారం మెస్సయ్య ఒక మానవ నాయకుడిగా ఉండాలి. మానవ తల్లిదండ్రుల నుండి జన్మించి ప్రపంచానికి శాంతి తీసుకుని రావాలి. అతను యెరూషలేములో మూడవ ఆలయాన్ని పునర్నిర్మించాలి మరియు సమస్త యూదులను ఇజ్రాయేలు దేశానికి సమకూర్చాలి. హెబ్రీ గ్రంథాలు మెస్సయ్య పాలనలో ఒక శాంతి యుగాన్ని వర్ణిస్తాయి. యెషయా 2:4 ఈ విధంగా తెలియజేస్తుంది: జనము మీదికి జనము ఖడ్గమెత్తక యుండును, యుద్ధము చేయ నేర్చుకొనుట ఇక మానివేయును. కానీ యేసు ప్రభు సిలువ వేయబడిన తర్వాత కూడా యుద్ధాలు కొనసాగాయి. క్రీస్తు శకం 70లో ఆలయం ధ్వంసమైంది మరియు యూదులు చెదిరిపోయారు. కాబట్టి యూదుల దృష్టిలో మెస్సయ్య యుగం ఇంకా రాలేదు. రెండవ కారణం దేవునిఏకత్వం మరియు త్రిత్వం. షెమా యూదా సాంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన ప్రార్థన. షెమా ఏం తెలియజేస్తుందంటే యెహోవా ఒక్కడే దేవుడు అని. ఈ ప్రార్థన ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనం నుంచి 9వ వచనం వరకు ఉంటుంది. యూదులు దేవుడు ఇండివిజిబుల్ అని నమ్ముతారు. కానీ క్రైస్తవుల త్రిత్వం తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దీనికి విరుద్ధంగా కనిపిస్తుంది. దేవుడు మానవుడిగా అవతరించాడు అన్న భావన యూదుల కఠిన ఏకదైవ సిద్ధాంతానికి విరుద్ధంగా ఉంటుంది. మూడవ కారణం యేసు ప్రభువు మరియు ధర్మశాస్త్రం. యేసు ప్రభువు మత్తయి 5:17లో నేను ధర్మశాస్త్రంను రద్దు చేయుటకు రాలేదు, నెరవేర్చుటకే వచ్చి తిని. కానీ తర్వాత పౌలు బోధనల వలన క్రైస్తవులు ఆహార నియమాలు, సున్నతి మరియు శనివారం విశ్రాంతి వంటి యూదా ఆచారాల నుండి దూరమయ్యారు. యూదుల దృష్టిలో నిజమైన మెస్సయ్య ధర్మశాస్త్రాన్ని మరింత బలపరచాలి, దానిని తగ్గించకూడదు.